రెండోది స్థిత్యంతర ధర్మం. దీన్నే ఇంగ్లీష్లో కామ్యుటేటివ్ లా అంటారు. కామ్యుటేటివ్ లా. ఇంకొక పేరు దీనికి వినిమయ ధర్మం అని కూడా అంటారు స్థిత్యంతర ధర్మాన్ని. ఏం చెప్తుంది స్థిత్యంతర ధర్మం అంటే వెరీ వెరీ సింపుల్ థింగ్ అండి. చూడండి, స్థిత్యంతర ధర్మం ఏం చెప్తుందంటే ఏబి అనే రెండు మూలకాలు తీసుకో, take two elements AB from any set, ఏదైనా ఒక సమితి నుంచి రెండు మూలకాలు ఏబి తీసుకో. ఏ డాట్ బి చేస్తే ఎంత వచ్చిందో బి డాట్ ఏ చేసినా అంతే ఈక్వల్గా వచ్చిందనుకో, అప్పుడే స్థిత్యంతర ధర్మం పాటిస్తుంది. ఏ డాట్ బి చేస్తే ఎంత వచ్చిందో బి డాట్ ఏ చేసినా అంతే వచ్చిందనుకో, అప్పుడే స్థిత్యంతర ధర్మం పాటిస్తుంది. ఓకేనా? అప్పుడే కమ్యూటేటివ్ లా ఫాలో అవుతుంది. ఏబీలు ఏదైనా ఒక సమితికి చెందిన మూలకాలు అయితే A dot B is equal to B dot ఏగా వ్యవస్థితమైతే ఆ సమితి స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తుంది. AB are the elements of set. If A dot B is equal to B dot A, then the set is said to be commutative under that particular operation. అంటే అండర్ అడిషనా అండర్ సబ్ట్రాక్షన్ అని చెప్తాం కదా అది. ఓకేనా? మెయిన్ ఏంది, ఏ డాట్ బి చేసినా బి డాట్ ఏ చేసినా సేమ్ రావాలి. సరే, మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామా? మనం తీసుకునే ఎగ్జాంపుల్లో నంబర్స్ ఈసారి నేను 5, 8 తీసుకుంటున్నా, తీసుకోవచ్చా? నేను తీసుకునే 5 8 న్యాచురల్ నెంబర్స్ అవుతాయా? ఎందుకు అవ్వవు? అవుతాయి. న్యాచురల్ నెంబర్స్ అయ్యాయంటే హోల్ నెంబర్స్ కూడా న్యాచురల్ నెంబర్స్ అయ్యాయంటే అన్నీ అవుతాయండి. హోల్ నెంబర్స్ అవుతాయి, ఇంటీజర్స్ అవుతాయి, రేషనల్ నెంబర్స్. అందుకే మనం తీసుకునే ఎగ్జాంపుల్ ఎప్పుడు కూడా న్యాచురల్ నెంబర్స్ తీసుకున్నాం అనుకో అన్నిటికీ అప్లై చేయొచ్చు దాన్ని. అట కాదు నేను సార్, నేను పెద్ద పోటుగాడిని సార్, 3/4 5/7 తీసుకుంటాను అన్నాం అనుకో, తీసుకో, నువ్వు పోటుగాడు నేను పోటుగాడిని, కానీ అది కాదు కదా. సో ఇక్కడ అకరణీయ సంఖ్యలు వస్తాయి. ఇవి ఓన్లీ అకరణీయ సంఖ్యలు అవుతాయి. ఇవి పూర్ణ సంఖ్యలు అవ్వవు, పూర్ణాంకాలు అవ్వవు, సహజ సంఖ్యలు అవ్వవు. అంటే ఈ ఎగ్జాంపుల్తో ఒక్క అకరణీయ సంఖ్యల గురించి మాత్రమే చెప్పగలం. అంటే మనం తీసుకునే ఎగ్జాంపుల్ ఎలా ఉండాలంటే అందరి గురించి చెప్పగలగాలి, కామన్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి, తొందరగా అయిపోవాలి. ఓకేనా? సో అందుకే నేను ఎప్పుడు కూడా ఎగ్జాంపుల్ సహజ సంఖ్యలు తీసుకుంటాను. ఎందుకంటే న్యాచురల్ నెంబర్స్ హోల్ నెంబర్స్ అవుతాయి, హోల్ నెంబర్స్లో ఇంటీజర్స్ అవుతాయి, ఇంటీజర్స్ తీసుకుంటే రేషనల్ నెంబర్స్ కూడా అవుతాయి, అన్నీ అవుతాయి. సరే, ఇప్పుడు ఒక్కసారి ముందు రాసేస్తున్నా. 5 + 8 చేసినా 8 + 5 చేసినా సమానంగా వస్తుందా? వస్తుంది. 5 8 13, 8 5 కూడా 13. సరే, 5లో 8 తీసేసినా 8లో 5 తీసేసినా సమానంగానే వస్తుందా? ఏంటికి వస్తుంది? 8లో 5 తీస్తే 3, 5లో 8 తీస్తే -3, సమానంగా రాదు. 5 × 8 చేసినా 8 × 5 చేసినా ఒకటే వస్తుందా? 5 8 40, 8 5 40 వస్తుంది. 5/8 చేసినా 8/5 చేసినా ఒకటే వస్తుందా? ఏంటికి వస్తుంది? ఇది క్రమభిన్నం, లవం తక్కువ హారం ఎక్కువ, ఒకటి కన్నా తక్కువ వస్తుంది విలువ. అది అపక్రమ భిన్నం, లవం ఎక్కువ హారం తక్కువ, ఒకటి కన్నా ఎక్కువ వస్తుంది. It's a proper fraction, that is an improper fraction, కాబట్టి ఈక్వల్గా రాదు. చూడగానే చెప్పచ్చు కదండి, 5/8 8/5 ఈక్వలా కాదు. సో ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం. ఇప్పుడు చెప్పండి ఫైనల్గా, సహజ సంఖ్యలైనా పూర్ణాంకాలైనా పూర్ణ సంఖ్యలైనా అకరణీయ సంఖ్యలైనా, whether it may be natural numbers or whole numbers or integers or rational numbers, ఎవరైనా సరే సంకలనం దృష్ట్యా సంవృత ధర్మాన్ని పాటిస్తారా? ఎస్, పాటిస్తారు, అందరూ పాటిస్తారు, ఈక్వలే కదా. ఏ ప్లస్ బి చేస్తే ఎంత వస్తుందో బి ప్లస్ ఏ చేసినా అంతే వస్తుంది. వ్యవకలనం దృష్ట్యా పాటిస్తారా? ఎవడు బుర్ర బుద్ధుడు ఎవడు పాటించడు. ఎందుకని? A minus B, B minus A ఒకటి కాదు కదా, ఒక దగ్గర పాజిటివ్ వస్తే ఇంకో దగ్గర నెగిటివ్ వస్తుంది కదా. 5లో 8 తీస్తే -3, 8లో 5 తీస్తే 3. కాబట్టి వ్యవకలనం దృష్ట్యా ఎవ్వరూ కూడా సంవృత ధర్మ స్థిత్యంతర ధర్మాన్ని పాటించరు. గుణకారం దృష్ట్యా పాటిస్తారా? ఎస్, ఏ ఇంటూ బి చేసినా బి ఇంటూ ఏ చేసినా ఒకటే కదా, 5 × 8 చేసినా 8 × 5 చేసినా ఒకటే కదా, పాటిస్తారు. మరి భాగాహారం దృష్ట్యా పాటిస్తారా? ఎవడు పాటించడు.
ఫైనల్గా స్థిత్యంతర ధర్మాన్ని ఏ సంఖ్యా సమితి అయినా ఏ పరిక్రియల దృష్ట్యా మాత్రమే పాటిస్తుంది. స్థిత్యంతర ధర్మాన్ని ఏ సంఖ్యా సమితి అయినా సంకలన గుణకారాల దృష్ట్యా మాత్రమే పాటిస్తుంది, వ్యవకలన భాగాహారాల దృష్ట్యా పాటించదు. Any set of numbers that may be either natural or whole or integers or rational numbers follows commutative law under addition and multiplication only, but not under subtraction and division. Okay, are you getting that? ఇది మెయిన్ స్థిత్యంతర ధర్మం లేదా వినిమయ ధర్మం అనగానే ఏం గుర్తు రావాలా? ఏ డాట్ బి చేసినా బి డాట్ ఏ చేసినా ఒకటే రావాలి అని గుర్తు రావాలా. ఓకేనా? నెక్స్ట్ సహచర ధర్మం. దీన్నే ఇంగ్లీష్లో అసోసియేటివ్ లా అంటారు. అసోసియేటివ్ లా అంటారు. ఓకేనా? This is associative law. సహచర ధర్మాన్ని ఇంగ్లీష్లో అసోసియేటివ్ లా అంటారు. ఏం చెప్తుంది అసోసియేటివ్ లా? ఏబీసీలు ఏదేని ఒక సమితికి చెందిన మూలకాలు అవుతున్నాయి. అలాగే A dot B dot C చేసిన, A dot B dot C చేసిన, జాగ్రత్త ఇక్కడ bracket A dot B dot C అంటే ముందు ఏ డాట్ బి చేసి తర్వాత దాన్ని సితో చేసిన, లేదా ఏ ముందు బి డాట్ సి చేసి తర్వాత దాన్ని ఏతో చేసిన ఫలితం ఒకటే రావాలి, రిజల్ట్ ఒకటే రావాలి. అలా వస్తేనే ఆ సమితి ఏ ధర్మాన్ని పాటించినట్టు? సహచర ధర్మాన్ని పాటించినట్టు. ABC are the elements of set. If A dot B dot C is equal to A dot B dot C, then that set is said to be associative under that particular operation. నేనేమంటున్నానంటే ఇక్కడ ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నాడు, రాము, సోము, భీము. ఓకే, వీళ్ళు ముగ్గురు సినిమా పోవాలనుకున్నారు. సహచర ధర్మం జాగ్రత్త చూడు. రాము, సోము, భీము ముగ్గురు సినిమా పోవాలనుకున్నాడు. ఫస్ట్ రాము సోము ఇంటికి వెళ్ళాడు, వీళ్ళిద్దరూ కలిసి భీము ఇంటికి వెళ్ళారు. భీముని తీసుకొని సినిమాకి వెళ్ళారు. ఫస్ట్ రాము సోము ఇద్దరు వెళ్ళారు, ఇంటికి వెళ్ళాడు. రాము సోము ఇంటికి వెళ్ళాడు, ఇద్దరూ కలిశారు, ఇద్దరూ కలిసి భీము ఇంటికి వెళ్ళారు, సినిమాకి తీసుకెళ్ళారు. ఇప్పుడు ఎవరెవరు సినిమాకి వెళ్ళారు? రాము, సోము, భీము ముగ్గురు కలిసి సినిమాకి వెళ్ళారు. అలా కాకుండా ఫస్ట్ సోము భీము ఇంటికి వెళ్ళాడు, తర్వాత వీళ్ళిద్దరూ కలిసి రాము ఇంటికి వెళ్ళి సినిమాకి తీసుకెళ్ళారు. ఇప్పుడు ఎవరు సినిమాకి వెళ్ళారు? రాము, సోము, భీము. ఏమన్నా కాంబినేషన్ మారిందా? మారలా. ఇదే సహచర ధర్మం. సహచరులు అందరూ కలిసి సినిమా పోయినారు. ఓకేనా? ఇదే సహచర ధర్మం. అట్లాని కాదు, జనరల్ చెప్తున్నా. ఓకేనా? ఇలా ఏ అంటే ఏ డాట్ బి చేసి ముందు వీళ్ళిద్దరూ కలిసి తర్వాత సితో కలిపినా, లేదా బి డాట్ సి చేసి వీళ్ళిద్దరూ కలిసి తర్వాత ఏతో కలిపినా వచ్చే ఫలితం సమానంగా ఉంటుందని చెప్పడమే సహచర ధర్మం యొక్క ప్రధాన ఉద్దేశం.
ఓకేనా? మరి ఎగ్జాంపుల్స్ తీసుకుందామా? ఎగ్జాంపుల్స్ అవసరమే లేదండి, ఇవి కూడా మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఇవి కూడా సంకలన గుణకార పరిక్రియల దృష్ట్యా మాత్రమే పాటిస్తుంది, కానీ వ్యవకలన భాగాహార పరిక్రియల దృష్ట్యా పాటించదు. ఓకేనా? స్థిత్యంతర సహచర ధర్మాలు రెండూ కూడా బాగా గుర్తుపెట్టుకో. స్థిత్యంతర సహచర ధర్మాలు రెండూ కూడా సంకలన గుణకార పరిక్రియల దృష్ట్యా మాత్రమే పాటిస్తాయి, వ్యవకలన భాగాహార పరిక్రియల దృష్ట్యా పాటించవు. Both commutative and associative laws follows, both commutative and associative laws applicable under addition and multiplication only, but not under subtraction and division for any set of numbers. ఓకేనా? ఏ సంఖ్యా సమితులకైనా సంకలన గుణకార పరిక్రియల దృష్ట్యా మాత్రమే స్థిత్యంతర సహచర ధర్మాలు పాటిస్తాయి, కానీ వ్యవకలన భాగాహార పరిక్రియల దృష్ట్యా పాటించవు. నువ్వు ఎగ్జాంపుల్స్ రాసుకుని టైం వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇచ్చిన బుక్లో ఎగ్జాంపుల్స్ ఉంటే ఒకసారి చూడండి, అవసరం లేదు అసలు, కళ్ళు మూసుకుని పెట్టేయచ్చు. ఈ మూడు ప్రాపర్టీల గురించి ఒకసారి నేను మీకు ఒక బ్రీఫ్గా ఇస్తాను చూడండి. ఇప్పటివరకు ఈ మూడు చదవడం ఒక ఎత్తు, మిగతా చదవడం ఒక ఎత్తు. ఓకేనా? ఈ మూడు ప్రాపర్టీల గురించి నేను మీకు ఒక బ్రీఫ్గా ఒక విషయం చెప్తా చూడు. ఏంటి, ఎప్పుడైనా సరే ఒక ప్రాపర్టీ చదివాక మొత్తం అయిపోయాక దాన్ని కన్క్లూజన్ తెచ్చుకోవాలి మనం. సంవృత ధర్మం ఒక్కదాన్ని ఒకలాగా చూడు. క్లోజర్లా ఏం చెప్తుంది ఈ సంవృత ధర్మం? ఈ సంవృత ధర్మం అనేది సంకలనం గుణకారం దృష్ట్యానేమో అందరూ పాటిస్తారు. సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు అందరూ పాటిస్తారు. ఓకేనా? వ్యవకలన పరిక్రియను మాత్రం, వ్యవకలన పరిక్రియ దృష్ట్యా మాత్రం పూర్ణ సంఖ్యలు అకరణీయ సంఖ్యలే పాటిస్తాయి. భాగాహార పరిక్రియ దృష్ట్యా మాత్రం అకరణీయ సంఖ్యలు ఒక్కటే పాటిస్తాయి. మూడే విషయాలు గుర్తుపెట్టుకో. సంవృత ధర్మాన్ని సంకలన గుణకార పరిక్రియల దృష్ట్యా అందరూ పాటిస్తారు. Every set of number follows closure law under addition and multiplication. కానీ వ్యవకలన పరిక్రియ దృష్ట్యా మాత్రం పూర్ణ సంఖ్యలు అకరణీయ సంఖ్యలే పాటిస్తాయి. Under okay set of integers and rational numbers follows closure law under subtraction. Set of rational numbers follows, only set of rational numbers follows closure law under division. భాగాహారం దృష్ట్యా మాత్రం అకరణీయ సంఖ్యలే పాటిస్తాయి. ఇదే నువ్వు స్థిత్యంతర ధర్మం తీసుకున్నా స్థిత్యంతర ధర్మం, దీనికే ఇంకొక పేరు వినిమయ ధర్మం, ఇంగ్లీష్లో కామ్యుటేటివ్ లా అంటారు, కామ్యుటేటివ్ లా. ఓకేనా? లేదా సహచర ధర్మం తీసుకున్నా దీన్నే ఇంగ్లీష్లో అసోసియేటివ్ లా అంటారు. ఈ స్థిత్యంతర సహచర ధర్మాలు రెండింటినీ కూడా ఏ సంఖ్యా సమితి అయినా, సహజ సంఖ్యలైనా, పూర్ణాంకాలైనా, పూర్ణ సంఖ్యలైనా, అకర్ణీయ సంఖ్యలైనా, ఎవరైనా సరే సంకలన గుణకారాల దృష్ట్యా మాత్రమే పాటిస్తారు. సంకలన గుణకారాల దృష్ట్యా మాత్రమే పాటిస్తారు, వ్యవకలన భాగాహారాల దృష్ట్యా పాటించవు. వ్యవకలన భాగాహారాల దృష్ట్యా మాత్రం పాటించవు. ఓకేనా? Only under addition and multiplication but not under subtraction and division. ఓకేనా? Set of natural numbers, whole numbers, integers, rational numbers all are follows commutative and associative laws under addition and multiplication only but not under subtraction and division. మూడే విషయాలు. ఓకేనా? Very simple, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి ఏదైనా. ఓకేనా? ఇలాంటివి మీరు జస్ట్ రాసుకునేటప్పుడు కూడా మనం నోట్ మేకింగ్ అంటారు కదా, ఇదే నోట్ మేకింగ్ అంటే. ఇంత సింపుల్గా ఎగ్జామ్ అప్పుడు మనం చదువుకోగలగాల. ఇంత సింపుల్గా మనం రాయాలంటే మనం ఆ సబ్జెక్టును పరిపూర్ణంగా అర్థం చేసుకొని ఉండాలి. ఓకేనా?